లేఖన భాగంలోనికి మనం వెళ్ళినట్లయితే ప్రియులారా, 43వ కీర్తన, 43వ కీర్తన 3వ వచన భాగాన్ని మనం చదువుకుందాం.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును.
Praise the Lord. Hallelujah, hallelujah.
హల్లెలూయా.
ఇక్కడ మనకు తెలియపరుస్తున్న వాక్యం ఏంటంటే, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరి చేయము, అవి నాకు త్రోవ చూపును. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట ఇక్కడ మనకి సెలవిస్తున్నది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క లేఖనములో మనం చూస్తున్నట్లయితే ఎవరు వెలుగు మనకు కావాలి?
దేవుని
ఎవరు వెలుగు మనకు కావాలి?
దేవుని మనకు కావాలి కావాలి.
దేవుని వెలుగు మనకి కావాలి. అందుకంటున్నాడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరు జయమని చెప్పెను.
బయలుదేరు జయము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇక్కడ మనకి అర్థం కావాల్సిన విషయంలో మనం ఒకసారి చూస్తున్నట్లయితే ప్రియులారా, ఈ లోకములో ఉన్న ప్రతి మనుషుడికి సరైన మార్గము తెలుసా? ఇక్కడ మనం చూస్తున్నట్లయితే లోకానుసారంగా మనం ఒకసారి గమనించినట్లయితే ఈ లోకంలో ఉన్న మనుషులకి సరైన మార్గం అనేది తెలియదు. కానీ ఆ సరైన మార్గములో మనం నడిపించడానికి, వారికి తెలియజేయడానికి ఎవరు వచ్చి ఉన్నారు చెప్పండి? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారమ్మా? దేవుని యొక్క వెలుగు, ఆయన సత్యము వచ్చి ఉన్నదంట.
పోతారా? రిషి
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఇక్కడ పోతారా?
హల్లెలూయా, హల్లెలూయా.
పోతారా? ఎందుకు?
అమ్మా, ఒక్క 10 నిమిషాలు చాలు, తర్వాత మిమ్మల్ని వదిలిపెట్టేస్తారు. ఓన్లీ 10 నిమిషాలు ప్లీజ్. దయచేసి దేవుని యొక్క వాక్యం చెప్పేటప్పుడు సైలెంట్ ఉంటే అది మన